హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? యోగా చేస్తూ మీ ఆరోగ్యాన్ని రక్షించుకుంటున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మనము ఇటీవల ఎదుర్కొంటున్న మరొక మంచి ఆరోగ్య సమస్య ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్, అలాగే digestion problems, acidity problems. Gastric problems, digestion problems, acidity problems మూడింటికి చక్కటి పరిష్కారం మంచి ఆసన ఉంది. ఈ ఆసనం కనుక ప్రాక్టీస్ చేస్తే కొంచెము కష్టం అనిపిస్తుంది, కానీ కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఒక 1 మంత్లోనే బ్రహ్మాండంగా ఈ ఆసనం వేయచ్చు. ఈ ఆసనం పేరు సుప్త వజ్రాసన. అంటే ఇప్పుడు నేను కూర్చున్నాను, వజ్రాసనంలో కూర్చున్నాను కదా. సుప్త అంటే ఏంటి? మనం పడుకోవడం, నిద్రపోవడం. అంటే మనము వజ్రాసన స్థితిలో మనము మ్యాట్ పైన ఆసనం పైన పడుకోవడం అనమాట. ఈ సుప్త వజ్రాసనం మనం దీన్ని కూడా నేను ఒక సింపుల్ పద్ధతిలో, అంటే 2 వేరియేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ మనం వేరియేషన్లో ప్రాక్టీస్ చేసి కొంచెం బాగా ఫ్లెక్సిబిలిటీ, బాడీ ఫ్లెక్సిబిలిటీ వచ్చిన తర్వాత అప్పుడు సెకండ్ వేరియేషన్కి వెళ్ళటం మంచిది సుప్త వజ్రాసనంలో. ఇంకొక ఈ gastric problems, acidity problems, digestion ప్రాబ్లమ్సే కాకుండా ఇంకొక అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే ఈ పొట్ట దగ్గర ఉన్న fat కరగటానికి ఇది బ్రహ్మాండంగా ఈ ఆసనం ఉపయోగపడుతుంది. పొట్ట దగ్గర కానీ, నడుము దగ్గర కానీ, థైస్ దగ్గర, బట్టక్స్ దగ్గర ఉన్న fat ఫాస్ట్గా కరగటానికి ఆసనం ఉపయోగపడుతుంది. మరి ఆలస్యం ఎందుకు, ఈ ఆసనం ఎలా వేయాలో మనం ట్రై చూద్దాం ఇప్పుడు. సో మీరు ఇలా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత ఇలా చెప్పాను కదా, నేను 2 వేరియేషన్స్ ఉన్నాయి. మీరు ఈ మడమల్ని ఇట్లా పూర్తిగా తీసుకొని ఇక్కడ సీట్ భాగం మన మ్యాట్ పైన ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ ఈ మోకాళ్ళ దగ్గర కొంచెం గ్యాప్, ఒక 5 ఇంచెస్ గ్యాప్ పెట్టుకోండి. పెట్టిన తర్వాత స్లోగా మీరు ఈ మోకాలు సపోర్ట్ తీసుకుని, మోచేతులు సపోర్ట్ తీసుకొని మెల్లిగా ఇట్లా మోచేతులు సపోర్ట్ చేసుకొని ముందు మీ శిరస్సు భాగాన్ని మ్యాట్ పైకి, తర్వాత ఈ రెండు చేతిని పైకి తల భాగాన్ని ఇలా ఒక 30 సెకండ్స్ ఉండండి మీరు. సో రిలాక్స్ అవ్వండి.
స్లోగా పైకి లేపండి. రెండు మోకాళ్ళు ఇట్లా ఈ మోచేతుల్ని Support. నెక్స్ట్ ఇప్పుడు రెండో వేరియేషన్ చూద్దాం. రెండో వేరియేషన్లో ఇట్లా పాదములు రెండింటి భాగంలో పెట్టుకోవాలి. ఇట్లా ఇందాక చెప్పినట్టు కొంచెం లెగ్స్ కొద్దిగా గ్యాప్ ఉంచుకుని ఇట్లా ఇట్లా రెండు మోకాళ్ళ మధ్యన ఒక 4 to 5 inches gap ఉంచుకోండి. ఇట్లా సేమ్ ఇదే పద్ధతిలో మళ్ళీ మోచేతి సపోర్ట్ తీసుకోండి. మోచేతులు ముఖ్యంగా మోకాళ్ళు లెగకుండా విధంగా ఆసనం పైన విధంగా ట్రై చేయాలి. ఇప్పుడు ముందు శిరస్సు ఈ రెండు చేతుల్ని ఇక్కడ భాగం నేల మీదకి పద్ధతిలో మీ చేతులు రెండు కూడా వెనక్కి వెళ్ళాలి. దీనివల్ల మీకు చూసారు కదా, ఈ థైస్ దగ్గర ఉన్న fat కానీ, నడుము దగ్గర ఉన్న fat, ఈ పొట్ట భాగంలో ముఖ్యంగా మన పొత్తికడుపు భాగంలో ఉన్న fat అలాగే ఈ చెస్ట్ ఎక్స్పాండ్ అయ్యి లంగ్స్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. సో మళ్ళీ ఇట్లా మోచేతి సపోర్ట్ తీసుకున్నారు.
చూశారు కదా సుప్త వజ్రాసన. సుప్త వజ్రాసన మనము ఇనిషియల్ స్టేజెస్లో నేను చెప్పినట్టు ఫస్ట్ మనం ట్రై చేసి బాగా మీకు ఫ్లెక్సిబిలిటీ వచ్చాక అప్పుడు పార్ట్ 2 అంటే వేరియేషన్ 2 చేస్తే మీకు ఈజీగా చేయగలుగుతారు. దీనివల్ల ఎటువంటి డైజెషన్ సమస్యలు ఉన్నా కానీ దీని మంచి పరిష్కారం. సో ఈ ఆసనము అందరూ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, అలాగే మీ బంధువులకి కూడా మా channel yoga for better health ఛానల్ని రికమెండ్ చేయండి. మీరు చక్కగా యోగా చేస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.